అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేల్ ప్రజలు తిరిగి వాళ్ళ స్వస్థలమైనటువంటి యెరూషలేముకి ఏ విధంగా వస్తారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యెషయా గ్రంథం 35వ అధ్యాయం 8వ వచనం. అక్కడ దారిగానున్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును, అది అపవిత్రులు పోకుండని మార్గము, అది మార్గమును పోవు వారికి ఏర్పరచబడును. మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక యుందురు. ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమలు ప్రారంభమయ్యాయో ఆ శ్రమలు తట్టుకోలేక యెరూషలేములో ఉన్న ఇశ్రాయేల్ ప్రజలు అరణ్యానికి, చుట్టుపక్కల దేశానికి పారిపోతారు. ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమలు తీరిపోయాయో ఇప్పుడు ఆ అరణ్యానికి, చుట్టుపక్కల ప్రాంతాలకి పారిపోయిన వాళ్ళకి మరలా వాళ్ళ స్వస్థలమైన యెరూషలేము రావడానికి ఇప్పుడు వాళ్ళకు ఒక రాజ్య మార్గం ఏర్పడుతుంది. ఆ రాజ్య మార్గం గుండానే వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వస్థలమైన యెరూషలేముకు వస్తారు. యెరూషలేముకు వచ్చిన ప్రదేశం కోసమే, ఆ త్రోవ కోసమే ఇక్కడ చెప్పబడుతుంది. ఆ త్రోవ ఎప్పుడు చదును చేయబడుతుంది అంటే ఆరో పాత్ర కుమ్మరింపబడగానే ఆ యూఫ్రటీస్ నది అంతా కూడా ఎండిపోతుంది. ఆ ఎండిపోయిన ఆ నది అంతా కూడా సరాలం చేయబడి, అంటే లోతులు మెరకగా చేయబడి, మెరక పల్లంగా చేయబడి, అంటే మొత్తం మీద వంకర త్రోవలు సరాలం చేయబడతాయి. ఆ సరాలం చేయబడిన త్రోవ గుండా ఇశ్రాయేల్ ప్రజలు నడిచి రావడానికి అక్కడ ఆరో పాత్ర కుమ్మరింపబడుతుంది. ఆ కుమ్మరింపబడినటువంటి ఆ పాత్ర ద్వారా ఎండిపోయిన ఆ యూఫ్రటీస్ నది మార్గంగా ఇశ్రాయేల్ ప్రజలు వాళ్ళ స్వస్థలమైన యెరూషలేము చేరుకుంటారు. ఆ చేరుకోబడినటువంటి రాజ్య మార్గం కోసం ఇప్పుడు మనం మూలవాక్యంగా చెప్పుకున్న వచనమని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.